Hi, hello, welcome to B R K Women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ మరియు సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్ నళిని గారు మనతో పాటు ఉన్నారు. మేడం అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగం అనేది అవసరమవుతుంది. ఈ ఉద్యోగాల్లో ప్రెషర్ పెడుతున్నారు, అంటే టార్గెట్ రీచ్ అవ్వాలి అని ప్రెషర్ పెడుతున్నారు. ప్రెషర్ పెట్టడం వల్లనో ప్రెషర్ తీసుకోవడం వల్ల ఏ కొందరు ఏదో ఒకటి చేసుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది నిజమేనండి. అది ఉన్నది. ఎందుకంటే మనదంతా పోటీ ప్రపంచం అయిపోయింది.
హ్మ్.
అంతకుముందు ఏంటంటే కొన్ని రకాల ఉద్యోగాలకి కొంత సంపాదన అనేది ఉండే. ఆ సంపాదన కూడా ఒక లిమిటేషన్ ఉండేది. అంటే ఎంత చేసినా ఆ రకమైన జాబ్స్‌లో అంతే సంపాదన అనేది ఉండేది.
హ్మ్.
బట్ ఆ సంపాదనకు తగినట్టుగా వాళ్ళ కుటుంబం మొత్తం జీవన విధానం ఒకటి డిసైడ్ అయిపోయి ఉండేది. ఇంకొంచెం బాగా సంపాదిస్తున్న వాళ్ళు ఇంకొంచెం లగ్జూరియస్‌గా బతుకుతూ, అంతకంటే తక్కువ సంపాదిస్తున్న వాళ్ళు అంతకంటే కొంచెం ఆహ్, ఏంటి కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవుతూ, ఇలా మనకేంటంటే lower middle class, middle class, lower class, upper class అని కొంచెం ఒక క్లాస్ డివిజన్ అంటూ ఉండేది. దాని ప్రకారంగా వాళ్ళ జీవితాన్ని కూడా వాళ్ళు ఆహ్, డివైడ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడేమైందంటే అండి, ఈ గ్లోబలైజేషన్ వల్ల ఎక్కడా మనకి ఈ సంపాదనకి మన ఖర్చుకో, మన జీవన విధానానికో ఒక రకమైన కాలిక్యులేషన్, ఒక రకమైన ఈక్వేషన్ ఉండడం లేదు.
హ్మ్.
కొన్ని బేసిక్ థింగ్స్ అందరికీ కూడా అవసరమైపోయినాయి. వెదర్ అది వాళ్ళు లోయర్ మిడిల్ క్లాసా, మిడిల్ క్లాసా, అప్పర్ మిడిల్ క్లాసా, హై క్లాసా అని సంబంధం లేకుండా కొన్ని ఖర్చులు కంపల్సరీ అయిపోయినాయి. లైక్ ఎడ్యుకేషన్ చాలా కాస్ట్లీ అయిపోయింది, వైద్యం చాలా కాస్ట్లీ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న సరదాలు, ఏదో సినిమాకి వెళ్ళడమో, షాపింగ్ మాల్కి వెళ్ళడమో, ఇలాంటివి కూడా చాలా కాస్ట్లీ అయిపోయినాయి.
హ్మ్.
సరే, కొన్ని కొన్ని నేను మహా అయితే నేను ఇప్పుడు ఒక రెండు వేలు పెట్టి డ్రెస్ కొనుక్కోలేకపోతే ఐదు వందల్లో కొనుక్కొని నేను కాంప్రమైజ్ అవ్వగలుగుతానేమో.
హ్మ్.
కానీ ఒక హాస్పిటల్కి వెళ్తే టెస్ట్ ఎన్ని వే ఇన్ని వేలు అంటే దాంట్లో నేను అయితే కాదండి మీరు ఈ టెస్ట్ ఆరు వందల యాభై కానీ నాలుగు వందల యాభై క్వాలిటీ టెస్ట్ చేయండి అంటే చేయలేం కదా, కొన్ని అవ్వలేకపోతున్నాం.
హ్మ్.
వీటి వల్ల సంపాదన ని నిత్యం పెరగాల్సి రావడం, అసలు సంపాదన ఆగిపోయిందంటే మొత్తం ఆ మంత్ లైఫ్ స్టేక్ అయిపోవడం, లైఫ్ స్టేక్లోకి వెళ్ళిపోవడం పరిస్థితి అయిపోయింది.
స్టేక్ అయిపోతుంది. అవును మేడం, అవును.
వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ అనేది వస్తుంది. దానివల్ల ఏంటంటే ప్రతి రూపాయికి పది రూపాయలు పని చేయించుకోవాలనే సంస్థలు చేయడం, సంస్థల తీరు అలాగే ఉంటుంది.
హ్మ్. అవును మేడం.
అదేవిధంగా ఈ పది రూపాయలు అంటే రూపాయి తీసుకుంటూ పది రూపాయలు పని నేను చేయాలా అనే ఒక భావన ఉద్యోగస్తుల్లోనూ వస్తుంది. ఈ రెండిట్లో నుంచి స్ట్రెస్ కానీ ప్రెషర్ కానీ ఉద్యోగస్తులు చాలా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
ఇది అన్ని రంగాలకి పాకింది. ఇందాక చెప్పినట్టు కొన్ని రంగాల వాళ్ళకి మాత్రమే ఉండేది, ఇప్పుడు అన్ని రంగాల్లోకి ఉన్నది. ప్రతి రంగంలోనూ ఏదో ఒక స్ట్రెస్, టార్గెట్.
హ్మ్.
అంటే మనకి విజిబుల్ డెవలప్మెంట్ ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడి నుంచి ఇక్కడికి లోపల మనం అందరం కూడా చాలా ఫాస్ట్ గ్రోత్ ఉండాలి, చాలా క్విక్గా గ్రోత్ ఉండాలి.
హ్మ్.
పది మందిలో మనం చూపించుకోగలిగినప్పుడు ఆ గ్రోత్లో కూడా మనకి ఇంకా ఎక్కువ గ్రోత్ ఉండాలి అని అన్ని రకాల వృత్తుల్లోనూ రావడం వల్ల అందులో పనిచేసే ఉద్యోగస్తులకు కానీ, ఉద్యోగస్తులు మళ్ళీ ఇందులో కూడా వాళ్ళ సెల్ఫ్ గోల్స్, వాళ్ళ లైఫ్ గోల్స్ కూడా వాళ్ళు ఫాస్ట్‌గా పెట్టుకోవటం వల్ల.
హ్మ్. అవును మేడం.
అంటే అంతకుముందు మీరు అబ్జర్వ్ చేస్తే ఒక ఒక తరం వరకు రిటైర్ అయిన తర్వాత రిటైర్ అయిన డబ్బులతో ఇల్లు కట్టుకునేవారు.
Yes madam.
So అందాక వాళ్ళు ఎంతవరకు బతకగలిగితే అంతలో ఆ అద్దె అంటే ఎంతవరకు పెట్టుగా అంత అద్దె ఇంట్లో వాళ్ళు ఉంటూ ఉండేవాళ్ళు, కట్టుకుంటూ. రిటైర్ అయ్యాక డబ్బులు వస్తాయి, అప్పుడు ఇల్లు కట్టుకోవాలి అన్నట్లు ఉండేవారు. మరి ఇప్పుడు బేసిక్ థింగ్స్లోనే ఫస్ట్ ఉద్యోగం, తర్వాత కారు, ఇల్లు. సరే కారు అందరూ కోరుకుంటున్నారు అనుకోవట్లే, కానీ కనీసం ఒక టూ వీలర్ అయినా లేదు ఇల్లు అనేది కనీసం ఒక ముప్పై ముప్పై ఐదేళ్ల లోపల, ముప్పై లోపల వాళ్ళు ప్లాన్ చేసుకోకపోతే తర్వాత ఇరవై సంవత్సరాలు ఈఎంఐ కట్టాలి వాళ్ళు.
ఉంటుంది. అవును మేడం.
ఇది ఎవరు తప్పు లేదు, ఆశలు పెంచేసుకుంటున్నారు అట్లా ఇట్లా అంటానికి కూడా లేదు. ఎందుకంటే బ్యాంకులోనే సుమారు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళు కట్టుకోవాలంటే ఎప్పుడు మొదలెడితే వారు ఇరవై సంవత్సరాలు కట్టుకుంటారు. మరి ఈఎంఐ లాంటి వాటికి ఒకసారి ఫిక్స్ అయిపోయారంటే ఖచ్చితంగా నెల నెలా ఖచ్చితంగా ఇంత సంపాదన రావాల్సిందే. మళ్ళీ ప్రతి రెండేళ్లకు అది పెరుగుతూ ఉండాల్సిందే, ప్రతి సంవత్సరానికి ఆ సంపాదన పెరుగుతూ ఉండాల్సిందే, ఆ పెరుగుతున్న దాన్ని నిలబెట్టుకోవాల్సిందే. ఇలాంటి వాటన్నిటి వల్ల ప్రెషర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మేనేజ్ ఎలా చేయడము అంటే విజిబుల్గా అంటే మన మన స్ట్రెస్కి గురి కాకుండా ఉండటానికి, అంటే ఇక్కడ పని చేసే విధానమేమో బుద్ధిపరమైన నైపుణ్యాలకు సంబంధించి, అంటే ఇంటలెక్చువల్ స్కిల్స్కి సంబంధించింది. నాకు పని ఇచ్చారు, ఈ పనిని ఎంత బాగా చేయగలను, ఎంత అద్భుతంగా చేయగలను, ఎంత గొప్పగా చేయగలను, లేకపోతే ఎంత ఫాస్ట్గా చేయగలను, లేదా కనీసాది కనీసంలో ఎంత తప్పులు లేకుండా చేయగలను, ఇవన్నీ బుద్ధిపరమైన నైపుణ్యాలు. కానీ అమ్మో ఇంత పని చేయాల్సి వస్తుంది, ఈ పని అవుతుందో లేదో, అమ్మో ఈ పని కాకపోతే నాకు ఉద్యోగం పోతున్నా, ఈ పని కాకపోతే అనవసరంగా మాట పడాల్సి వస్తుందేమో, ఇవన్నీ భావోద్వేగ భావోద్వేగాలకు సంబంధించింది. సో మనం పని ఏమో బుద్ధిని ఉపయోగించి చేయాలి. అలాంటి చోట్ల మనం ఈ భావోద్వేగాలకి తావిస్తే ఏమవుతుందంటే రెండింటి వల్ల క్లాష్ అయిపోయి జరగాల్సిన పని కూడా సరిగ్గా జరగకుండా ఉంటుంది. సో స్ట్రెస్కి గురి కాకుండా ఉండాల్సింది ఏంటి, ఉండటానికి చేయదగింది అంటే చాలా చెప్పచ్చు, ఏం పట్టించుకోకండి, ఇదంతా కర్మ ఫలితం అనుకోండి, మన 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 పెట్టేది సిన్సియర్గా పెట్టాలి, ఆ తర్వాత మనం రిజల్ట్ గురించి ఇవన్నీ చెప్పడానికి బాగుంటాయి. రియల్ లైఫ్లో అవి అప్లై చేయాలంటే ఈ కబుర్లు యాక్చువల్గా పనికిరావు. కానీ మనం కరెక్ట్గా అప్లై చేయగలగటానికి ఏంటి అంటే ఈ ఏ రోజుకు ఆ రోజు మన టార్గెట్స్ ఏంటి, మీరు అన్నట్టు నెల టార్గెట్ని ఏ రోజుకు ఆ రోజు, వారం టార్గెట్ గాను రోజు టార్గెట్ గాను చూసుకోవటం. ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారనుకోండి, మీరు ఓ నెలకి ఎన్ని వీడియోస్ చేయాలి అనేది మీరు మేనేజ్మెంట్కి సమాధానం చెప్పుకోవాలని అనుకుందాం. ఒక నెలకి ఎన్ని వీడియోస్ చేయాలి అనే దాన్ని మీరు ఒక వారానికి మొత్తాన్ని నాలుగు వారాలు నాలుగు భాగాలు చేసుకుంటే ఆ నాలుగు భాగాల్లో ఒక రోజు కనీసం మీరు ఎన్ని వీడియోలు చేయాలి అనే లా విధంగా డివైడ్ చేసుకుంటున్నప్పుడు మీరు ఒకటే దాన్ని పెద్ద కొండని చిన్న భాగాలుగా, అంటే మనం మోయదగిన చిన్న భారాలుగా డివైడ్ చేసుకోవటం, అది ఒక మార్గం. రెండోది, ఎక్కడైనా అసలు ప్రాబ్లం వస్తుంది, మనం పని చేసేటప్పుడు గ్యారంటీగా ప్రాబ్లం అనేది వస్తుంది. ఆ ప్రాబ్లం వస్తుందనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఏ ప్రాబ్లంకి ఎలాంటి సొల్యూషన్తో మనం రెడీగా ఉన్నాము అనేది ఆలోచిస్తూ ఉంటున్నప్పుడు మనం మన బుద్ధిపరమైన నైపుణ్యాలు పెరుగుతుంటాయి. So every problem look it as, దాన్ని ఎలా చూడగలగాలంటే ఆ సమస్యని మనం మనం సొల్యూషన్ ఇస్తున్న కొద్దీ మనలో తెలివితేటలు పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు కొన్ని కొన్ని సమస్యలకు అసలు మనం కంగారు పడాల్సిన, ఇదా నాకు తెలుసు, మీరే షూట్ చేస్తున్నారు ఇక్కడ, ఖచ్చితంగా మైక్ పనిచేయదు, అన్నీ రెడీ చేసుకున్నారు, మైక్ పని చేయట్లేదు.
ఓకే. హ్మ్. అవును. అవును మేడం.
మీకు రెడీగా ఉన్నప్పుడు మీకు ఇది తెలుసు, మొదటిసారి అంటే టెన్షన్ పడతారు, కానీ next time, second time, third time ఏంటారు అవుతారు, ఇది చాలా ఇంపార్టెంట్ అని అనుకుందాం.
అవును madam.
ఇప్పుడు నా ప్లేస్లో ఎవరో గొప్ప మంత్రి ఎవరో వచ్చి ఉన్నారు, వాళ్ళు ఒక అర అరగంటే కూర్చున్నారు, అప్పుడు మీరు మొదలుపెట్టండి మైక్ పని చేయట్లేదు, ఇలా మీకు తెలిసింది.
హ్మ్. ఇంకా అయ్యో!
రెండోసారి మీరేం చేస్తారు, స్పేర్గా రెడీగా ఆల్రెడీ పెట్టుకుంటారు, ఇంకొక స్టూడియో కూడా ప్యారలల్గా మొత్తం రెడీగా పెట్టుకుంటారు.
అన్నీ పెట్టుకుంటాం. హ్మ్.
ఇక్కడ అవ్వలేదా రెండో నిమిషానికి షిఫ్ట్ ఇంకా.
స్క షిఫ్ట్ అయితారు. అవును మేడం.
అంటే ఇదేం చేస్తుంది మిమ్మల్ని, మీ బుద్ధిపరంగా మీరు ఇంకో ప్లాన్ బి, ప్లాన్ సి కూడా రెడీ చేసి పెట్టుకో, ఏమేమి రెడీ చేసుకోవాలి అనే ఒక ఆలోచన మీలోకి తీసుకొస్తుంది.
ఓకే. ఆలోచన.
అది మీరు మొదటిసారి జరిగింది, కానీ రెండోసారి మీరు ఇంకో స్టూడియోనో ఇంకో మైక్ సెట్టో రెడీ చేసి పెట్టుకోకుండా మీరు దేవుడా లాస్ట్ టైం ప్రాబ్లం అయింది, ఈసారి మాత్రం ప్రాబ్లం అవ్వకూడదు, ఈసారి మాత్రం ప్రాబ్లం అవ్వకూడదు అని టెన్షన్ పడుతూ కూర్చోవటం వల్ల ఏం లాభము లేదు.
హ్మ్.
నేను చెప్పింది అది.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా మీకు అరగంటలో ఆ మనిషి చేత ఇంటర్వ్యూ చేయించుకొని పంపించుకోవడం అనేది మీ టాస్క్ అనుకున్నప్పుడు మైక్ పని చేయకపోయినా, కెమెరా పని చేయకపోయినా, లైట్ పని చేయకపోయినా ఆల్టర్నేట్గా నేను ఏం చేయాలని ఆలోచిస్తే బుద్ధిపరమైన విషయాలు అవి.
అవును మేడం. ఆలోచన. అవును మేడం.
అమ్మో లాస్ట్ టైం ప్రాబ్లం అయింది, ఈసారి కూడా ప్రాబ్లం అవుతుందేమో, అమ్మో అవుతుంది, అమ్మో దేవుడా ఈసారి మాత్రం అవ్వకూడదు, వీళ్ళ దగ్గర మాత్రం నా పరువు పోకూడదు, ఇలా ఆలోచించారంటే మీరు స్ట్రెస్లోకి వస్తారు.
అయితదేమో అన్ అమ్మో! <chuckles>
ఇదే చిన్న డిఫరెన్స్ అంతే.
అవును.
సో ఇక్కడ మనం భావోద్వేగాలకి తావు ఇవ్వకుండా పనిని పనిలా చూడగలగటం స్టార్ట్ చేసినప్పుడు మనలో ఇంకా వస్తుంది.
అవును మేడం.
And allow yourself to do mistakes. Yes, మనం తప్పులు చేస్తాము, తప్పులు చేస్తేనే మనలో తెలివి పెరిగి మళ్ళీ ఆ తప్పులు రిపీట్ చేయకుండా చూసుకోగలుగుతాం. సో పెద్ద కొండని చిన్న చిన్న మోయదగిన భారాలుగా చూడడం, ఏ పని చేసిన తర్వాత కూడాను మనం ఇంకా దీన్ని ఇంకెట్లా బెటర్గా చేయవచ్చు అనేది రోజులో కొంత సమయమైనా మనం తీసుకొని, ఎవరో మనకి చెప్పక్కర్లా, మనకి మనమే ఎవాల్యుయేట్ చేసుకోవటం, దాన్ని నోట్ చేసి పెట్టుకోవటము, ఏ ఏ విషయాల్లో మనం రెగ్యులర్గా తప్పులు చేసినా కొన్ని కొన్ని మనం ఓవర్లుక్ చేస్తాం, తెలిసి కూడా ఆ కానీలే చేద్దాంలే, ఇవాళ పనిని అబ్బా ఇవాళ ఇంకేం చేస్తాంలే, ఇవాళది రేపటిది కలిపి రేపు చేద్దాంలే, ఇలా అన్నీ చేసే వాటిలో ఏంటంటే మనం కొన్నిటిని అనవసరంగా మనమే తోసి తోసి దాన్ని ఒక పెద్ద పని చేసుకుంటూ ఉంటాం కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
సో టు do list రాసుకోవటం, పొద్దున్నే టు do list రాసుకోవటం, లేదా ముందు రోజు రాత్రే రేపు నేను చేయాల్సిన పనులు ఏంటి అనేది ఒక లిస్ట్ రాసుకుంటే మళ్ళీ రేపు సాయంత్రానికి మనకు అర్థమవుతుంది ఎన్ని పనులలో ఎన్ని చేసాం, ఇంకెన్ని మిగిలాయని. సో మనం ప్రిపేర్ అయ్యి ఉంటాము నెక్స్ట్ డేకి ఇంకా ఎన్ని ఈ అడిషనల్ వర్క్స్, నెక్స్ట్ ఆ రోజు ఉన్న వర్క్స్. ఇది మనం ఎరుకతో రాసి పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం బాగా కాన్షియస్గా ఉంటాము, ఎక్కువ థింగ్స్ అలాగా పైలప్ కాకుండా మనం క్విక్గా, ఫాస్ట్గా, తెలివిగా పనిచేయడానికి ఇవన్నీ హెల్ప్ అవుతాయి.
Okay madam. Thank you so much madam. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you madam.
Thank you. Thank you.